ఆంధ్రప్రదేశ్ కేబినెట్లోని మహిళా మంత్రుల్లో హోంమంత్రి వంగలపూడి అనితతో పాటుగా అగ్రెసివ్గా ఉండే మరొక మహిళా మంత్రి ఎస్ సవితమ్మ. ప్రస్తుతం పెనుగొండ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న సవిత మరోసారి వివాదంలో ఇరుక్కున్నారు. ఆమె అనుచరులు రెచ్చిపోయిన తీరు ఇప్పుడు పెనుగొండలో ప్రకంపనలు పుట్టిస్తుంది. రాజకీయంగా వేడి రాజేస్తుంది. ఇప్పటికే సవితకి Telugudesam పార్టీ నేతల్లో కూడా సఖ్యత లేదు. Telugudesam పార్టీకి చెందిన స్థానిక ఎంపీ పార్థసారథి వర్గీయులకి సవిత వర్గీయులకి మధ్య అక్కడ పచ్చగడ్డి వేస్తే బొగ్గుమనే పరిస్థితి కనిపిస్తుంది. అనేక రూపాల్లో వాళ్ళ మధ్య ఉన్నటువంటి విభేదాలు బాహాటంగా కనిపిస్తున్నాయి. సరిగ్గా అలాంటి సమయంలోనే మంత్రి సవిత అనుచరుడు దాదు రెచ్చిపోయినటువంటి తీరు పెనుగొండలో పెద్ద దుమారం రేపుతోంది. సవిత విగ్రహం ముందు ఆటో పెట్టినందుకు గాను ఆటో డ్రైవర్ మీద దాడి చేయడంతో స్థానిక ఆటో యూనియన్ శ్రేణులతో పాటుగా విహెచ్పి కార్యకర్తలు, ఇతర నేతలు అందరూ కూడా ఆందోళనకు పూనుకున్నారు. శివమాలలో ఉన్న ఆటో డ్రైవర్ మీద సవిత అనుచరులు రెచ్చిపోయినటువంటి తీరుకు వ్యతిరేకంగా విహెచ్పి ఆందోళనకు పూనుకుంది. ఈ ఆందోళన మీద పోలీసులు లాఠీచార్జ్ చేసే వరకు కూడా పరిస్థితి వచ్చిందనేటువంటి విమర్శలు వినిపిస్తున్నాయి. దీంతో ఈ వ్యవహారం పెనుగొండ అసెంబ్లీ నియోజకవర్గంలో రాజకీయంగా పెద్ద చర్చకు ఆస్కారం ఇస్తుంది. ఒకవైపు Telugudesam పార్టీలోనే బీకే పార్థసారథి వర్గీయులతో విభేదాలు పెంచుకుంటూ, రెండో వైపు సామాన్య ప్రజల పట్ల దౌర్జన్యాలు, దందాలు ఇష్టారాజ్యంగా వ్యవహరించే తీరుకి మంత్రి అనుచరులు వచ్చేశారన్న అభిప్రాయం వినిపిస్తోంది. గద్దెనెక్కి ఇంకా పూర్తిగా ఏడాది కూడా గడవక ముందే మంత్రి అనుచరులు రెచ్చిపోతున్న తీరు మీద చాలామంది విస్మయం వ్యక్తం చేస్తున్నారు. గతంలో అదే పెనుగొండ నుంచి శంకర్ నారాయణ మంత్రిగా ప్రాతినిధ్యం వహించినప్పటికి కూడా ఈ రీతిలో రెచ్చిపోయినటువంటి దాఖలాలు లేవని, నేను ఇప్పుడు అందుకు భిన్నమైనటువంటి ధోరణి కనిపిస్తుందని స్థానికులు కూడా అంటున్నారు. ఇప్పటికే తన అనుచరుల్ని కట్టడి చేయడానికి సవిత ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం, పైగా వాళ్ళందరినీ మరింత రెచ్చగొట్టేలా వ్యవహరిస్తున్నారా అనేటువంటి అభిప్రాయానికి ఆస్కారం ఇస్తుంది. దీంతో Telugudesam పార్టీ పెనుగొండ వ్యవహారాలు ఒకవైపు ఆసక్తి రేపుతుండగానే మరొకవైపు స్థానిక ప్రజలతో టీడీపీ కార్యకర్తలు, ముఖ్యంగా మంత్రి అనుచరులు వ్యవహరిస్తున్నటువంటి ధోరణి పెద్ద వివాదానికి ఆస్కారం ఇస్తుంది. మరి మంత్రి వాళ్ళందరినీ కట్టడి చేస్తారా, లేకుంటే తన సహజ ధోరణిలో నిత్యం అగ్రెసివ్గా ఉండాలనేటువంటి తన ప్రయత్నాల్లో భాగంగా అనుచరుల్ని మరింత రెచ్చగొడతారా? ఇదే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. గతంలో కూడా మంత్రులు లిక్కర్ సిండికేట్ వ్యవహారాల్లోనూ, ఇసుక దందాల్లోనూ, ఇతర భూ ఆక్రమణ విషయాల వంటి వాటిలో కూడా ఫిర్యాదులు వచ్చినప్పుడు కూడా వాళ్ళెవ్వరినీ కట్టడి చేయడానికి మంత్రి సిద్ధపడలేదనేటువంటి అభిప్రాయం ఉంది.
ఇప్పుడు కూడా జనం మీద రెచ్చిపోయినటువంటి దాదు లాంటి వాళ్ళని కూడా కట్టడి చేయడానికి మంత్రి ససేమిరా అంటున్నారా అనేటువంటి ప్రశ్న ఉదయిస్తుంది. ఏమైనా పెనుగొండలో ఇలాంటి రాజకీయ వాతావరణం, ఈ స్థాయిలో దాడులు దౌర్జన్యాలు యథేచ్ఛగా సాగిపోతున్నటువంటి తీరు మాత్రం ఆసక్తికరంగా మారుతోంది. మరి మంత్రి ఇలాంటి వ్యవహారాలు కట్టడి చేయకపోతే పార్టీలో ఉన్నటువంటి వ్యతిరేక శిబిరం ఒకవైపు గొంతు పెంచుతుంటే మరొకవైపు సామాన్యులు కూడా మంత్రి ధోరణికి వ్యతిరేకంగా రెచ్చిపోయి ఆందోళన చేసి మంత్రి ఫ్లెక్సీలను చింపేసేటువంటి పరిస్థితి వస్తున్నట్టు ధోరణి మాత్రం ఒక ఆసక్తికరమైనటువంటి వ్యవహారంగా మనం గమనించాల్సి ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.